అందరూ బాగున్నారా? దేవుని కృప వలన నేను బాగానే ఉన్నాను. ప్రతిరోజు మిమ్మల్ని చూడటం, మీతో ఇలాగా మాట్లాడటం దేవుడు నాకు ఇచ్చిన ఆధిక్యతగా భావిస్తూ ఉన్నాను. ఇలాంటి రోజులు ఎన్నో ఎన్నో ఉంటాయో మనకు తెలియదు. మనకిచ్చిన ఈ ఆరోగ్యాన్ని బట్టి, ఆయుష్ని బట్టి ఇలాంటి దినాలన్నీ మనం వినియోగించుకోవాలి. వేకువ జాము ప్రార్థన ఒక గొప్ప భాగ్యం. అది మన యొక్క దేహానికి, మన ఆత్మకు ఉపయోగపడే గొప్ప సాధన. ఇవి మన దేవుడు చూస్తూ ఉన్నాడు. మన యొక్క పరిస్థితులను ఎరిగిన వాడైన ఆయన చూసి ఊరుకునేవాడు కాదు, చేసి వెళ్ళేవాడు. మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం, ఆనాడు ఒక తెగవారు, ఒక జాతి వారు బానిస పరిస్థితిలో ఉన్నారు. మనము కూడా ఒకనాడు బానిసలుగానే ఉండేవారు భారతదేశంలో. కానీ మనకు స్వతంత్రం వచ్చింది. మనకు ముందు ఒక తెగవారు బానిసలుగా ఉండేవారు. వారిని విడిపించడానికి దేవుడు చాలా కార్యాలు చేశాడు. అందులో భాగంగానే మరి ఆ దేవుడు చూశాడట వాళ్ళ కష్టాన్ని, వారి బాధను. ఒక్కసారి మనం నిర్గమకాండం 3వ అధ్యాయం 9వ వచనాన్ని చూస్తారు. అక్కడ రాయబడిన ఒక అద్భుతమైన మాట ఏమంటే, ఇజ్రాయేలీలు మరో నిజముగా నా యొద్దకు చేరినది, ఐగుప్తీయులు వారిని పెట్టుచున్న హింస చూచి తిని అన్నాడు. ఈ ఐగుప్తీయులు ఇజ్రాయేల్ ప్రజలను బానిసలుగా ఉంచి పరిపాలించారు. ఆ బానిసత్వమును దేవుడు చూశాడు. ఆ చూసిన దేవుడు ఒక నాయకుడిని సిద్ధపరిచి ఆ నాయకుడి ద్వారా వారిని విడుదల చేసినట్టుగా మనం అనేక సార్లు చూస్తాం. అంటే దేవుడు చూసి ఊరుకోడు, దానికి పరిష్కరిస్తాడు, పరిష్కారము ఇచ్చే దేవుడు అని మనం నమ్మాలి. ఈరోజు నిన్ను చూశాడైనా నీకు పరిష్కారం ఇస్తాడు. యేసు ప్రభు వారు దేవాలయంలో బోధిస్తూ ఉన్నాడు. అక్కడ వారి పరిస్థితిని గమనించాడట. వారి కాపర లేని గొర్రెల వలె జీవిస్తూ ఉన్నారు. వారికి ఒక దారి దొరకని, వారికి చక్కటి బోధ దొరకని స్థితిలో ఉన్నారు. వారిని చూశాడట. మరి మత్తయి సువార్త ఒక్కసారి 9వ అధ్యాయం 36వ వచనాన్ని మీరు చూస్తారు. అక్కడ రాయబడిన మాట, మత్తయి సువార్త 9వ అధ్యాయం 36వ వచనం.
ఆయన సమూహమును చూచి, వారు కాపరిలేని గొర్రెల
ఆయన ఆ సమూహమును చూచి, వారు కాపరలేని గొర్రెల వలె విసికి విసికి చెదిరి ఉన్నారు.
వలె విసికి చెదిరియున్నందున, వారి మీద కనికరపడి,
యేసు ప్రభు వారు వారి మీద కనికరపడి,
కొత్త విస్తారము గాని
నా ఉద్దేశం ఆ 36వ వచనంలో కనికరపడి వారిని చూచి అని రాసింది, అదే కదూ?
అవునండి.
వారిని వాళ్ళు విసిగిపోయి ఉన్నారట. వారు జీవితం ఏమి చెయ్యాలో తెలియని స్థితిలో ఉన్నారు. మనము కూడా విసిగిపోయి ఉంటాము కొన్ని సందర్భాల్లో. కానీ వారి మీద కనికరపడి వారిని చూశాడట. చూసిన దేవుడు వదిలిపెట్టడు, ఖచ్చితంగా సహాయం చేస్తాడు. ఒకరోజు యేసు ప్రభు వారు ఒక ఊర్లోకి వెళ్ళాడు. ఆ ఊర్లోకి వెళ్ళినప్పుడు ఆ ఊరు అడుగు పెడుతుండగానే ఒక పాడిని మోసుకొని వస్తున్నారు. అనగా ఒక చనిపోయిన వ్యక్తిని మోసుకొని వస్తూ ఉన్నారు. మోసుకొని వస్తున్న సందర్భంలో ఆమె ఆ తల్లి ఏడుస్తూ ఉంది, ఆ బిడ్డ చనిపోయినాడని. అంటే ఒక్కగానొక కొడుకు, విధవరాలు, ఎవరూ లేరు తనకి, ఏడుస్తుంది. ఆ ఏడిసిన సందర్భంలో యేసు ప్రభు వారు ఆ ఊరికి సువార్త చాటడానికి వెళ్ళాడు. అక్కడ ఆమె మీద కనికరపడ్డాడట, ఆమె కన్నీరును చూశాడట. మీరు యోహాను సువార్తలో ఈ మాటలు గమనిస్తారు. లేదా లూకా సువార్త 7వ అధ్యాయం 13వ వచనాన్ని చూస్తారు. లూకా సువార్త 7వ అధ్యాయం 13వ వచనాన్ని చూస్తారు.
ప్రభు ఆయన చూచి, ఆమె యందు కనికరపడి, ఏడవద్దని ఆమెతో చెప్పి, దగ్గరికి వచ్చి పాడిని ముట్టగా మోయుచున్న వారు నిలిచిరి.
ప్రభు ఆయన చూసి, ఆమె యందు కనికరపడి, ఏడవద్దని మోయుచున్నవారు నిలిచిపోయారు. దేవుని స్తోత్రం. ఆ తర్వాత ఆయన చిన్నవాడిని లెమ్మని దేవుని స్తోత్రం.
ఆయన చిన్నవాడు లెమ్మని నీతో చెప్పమనుచున్నాను.
నేను చెప్పాలనుకున్న మాట, అక్కడ ఒక స్త్రీ ఏడుస్తున్నది చూశాడు దేవుడు. ఆ కన్నీరు చూసిన దేవుడు ఆమెకి సహాయం ఎలా చేయాలి? డబ్బిస్తే ఆమె కన్నీరు ఆగదు, లేకపోతే ఇంకేం చేసినా ఆగదు. చనిపోయిన బిడ్డ వస్తేనే ఆగుతుంది ఆ కన్నీరు. కనికరం గల దేవుడు ఆ బిడ్డని బ్రతికించాడు. అవును, మన కన్నీరుని ఆయన చూసినప్పుడు మన కన్నీరు ఏ విధంగా ఆగుతుందో అది ఖచ్చితంగా చేస్తాడు. మన కన్నీరు ఏదైతే విడిస్తామో ఆ కన్నీరు ఆగడానికి మాటలు కాదు, ఆ కన్నీరు ఆగడానికి డబ్బులు కాదు, ఆ కన్నీరు ఆగడానికి ఏది అవసరమో అది ఖచ్చితంగా చేస్తాడు, ఖచ్చితంగా చేస్తాడు. ఆయన చూసే దేవుడు. ఇజ్రాయేలీలను దేవుడు చూశాడు, వారి బానిస కట్లు విప్పాడు. ఇప్పి వారు ఇజ్రాయేలీలను గొప్ప జనముగా మార్చాడు.
ఆ మోయేబీలు అనేవారు అంటే ఒకప్పుడు ఆ ఇజ్రాయేలును తక్కువగా చూసిన వారు ఇప్పుడు ఆ ఇజ్రాయేల్ చూసి మోయేబీ వారట భయపడ్డారట. మీరు సంఖ్యాకాండం 22వ అధ్యాయం చూస్తారు, నేను చదువుతూ ఉన్నాను. 3వ వచనం, జనము విస్తారముగా నున్నందున మోయేబీలు వారిని చూసి మిక్కులు భయపడిరి. మోయేబీలు ఇజ్రాయేలీలకు జంకిరి అని రాస్తుంది. ఒకనాడు బానిస కట్టెలతో ఉన్నవారు, ఒకనాడు బలహీనులుగా ఉన్నవారు ఇప్పుడు బలవంతులైపోయారు. ఎవరు చూడగా? దేవుడు చూడగా. అంటే ఒకనాడు మనం బలహీనులుగా ఉన్న మనల్ని ఆయన చూస్తే బలవంతులుగా మారిపోతాం. ఒకనాడు నీ దీనస్థితే, ఒకనాడు నీ లేమి స్థితే, కానీ నా దేవుడు నిన్ను చూడడం ప్రారంభిస్తే నువ్వు గొప్ప బలవంతుడిగా మారిపోతావు. ఇజ్రాయేలీలు ఒకనాడు ఐగుప్తులు చూసి భయపడేవారు. కొడతారేమో, ఈరోజు అన్నం పెట్టరేమో, ఈరోజు మా బిడ్డలు చూసుకునేవరేమో, మా భర్తలతో మాట్లాడినవరేమో, మా భార్యను చూడనివ్వరేమో అని భయపడిన స్థితిలో నుంచి ఇప్పుడు వీరిని చూసి మరొక తెగవారు భయపడేటట్లు చేసినాడు. ఇది ఎలా సాధ్యం అంటే దేవుడు చూడటం ప్రారంభిస్తే చాలు. మనము ఎవరెవరో చూడాలని కోరుకుంటే మనకు ఈ విధమైన శక్తి రాదు, ఈ విధమైన ధైర్యము రాదు. ఎందుకంటే దేవుడు చూడాలని కోరుకోవాలి. ఎవరెవరో చూడాలని కోరుకుంటే అది తక్కువే అవుతుంది, అది ఆ పని పరిపూర్ణము కాదు. ప్రతిరోజు ఉదయాన్నే ఏం ప్రార్థన చేయాలి? ప్రభువా, ప్రభు నువ్వు చూడకపోతే నేను ఎలా జీవిస్తానయ్యా, నువ్వు నన్ను చూడాలయ్యా, నా కన్నీరుని చూడాలయ్యా, నా బాధను చూడయ్యా అని నువ్వు ప్రార్థించగలిగితే ఆ తండ్రి చూపు చాలా చల్లని చూపు అది. ఆ డాడీ చూపు చాలా చల్లనది. నా వ్యక్తిగతంగా నన్ను చూశాడు కాబట్టి మీకు ఈ విషయం చెప్తూ ఉన్నాను. నా కన్నీటిని చూశాడు, నా లేమును చూశాడు, నా బాధను చూశాడు, నా వేదన చూశాడు ఒకనాడు. ఈనాడు నన్ను ఆయన కొరకు వినియోగపడక ఒక బలమైన సాధనముగా చేసినాడు. మీరు అదే సంఖ్యాకాండంలోనే ఒక మాట లేక చదువుతూ సమయం అయిపోద్దాం. ద్వితీయోపదేశ కాండంకి వచ్చేద్దాం. 7వ అధ్యాయం 21వ వచనం. అక్కడ అంటాడు, నువ్వు బలవంతులుగా ఉన్నారు ఎదురుగా, వారిని చూసి నువ్వు జడియవద్దు. ఏమంటాడు? వారిని చూసి
21.
జడియవద్దు. నీ దేవుడైన యెహోవా నీ మధ్యనున్నాడు.
జడియవద్దు, నీ దేవుడైన యెహోవా నీ మధ్యనున్నాడు, ఆయన భయంకరుడైన మహాదేవుడు.
ఆయన భయంకరుడైన మహాదేవుడు.
దేవుని స్తోత్రం. ఆయన మీరు వారిని చూసి, ఆ సమస్య చూసి భయపడకండి, ఆ బాధలు చూసి భయపడకండి, ఆ వ్యక్తిని చూసి భయపడకండి, మీరు అవి చూసి భయపడకొద్దు. నీ దేవుడు యెహోవా మీ మధ్యన ఉన్నాడు, నీ దేవుడి మధ్యన ఉన్నాడు, నీ సృష్టికర్త మధ్యలో ఉన్నాడు, నీ ఇంట్లో ఉన్నాడైనా, నీ వాడలోకి వస్తాడైనా, నీ బిడ్డల్లోకి వస్తాడైనా. మీ బిడ్డలు ఉద్యోగం చేసుకుంటూ ఉన్నారా? మీ బిడ్డలు చదువుకుంటూ ఉన్నారా? మీ భర్త ఎక్కడో పని చేసుకుంటూ ఉన్నాడా? మీరు ఎక్కడో పని చేసుకుంటూ ఉన్నారా? నా దేవుడు అంటున్నాడు, మీ మధ్యలో ఉన్నాను, మీరు ఎక్కడున్నా అక్కడ ఉంటాను నేను.
నేను చూసే దేవుడును. హాగరు కన్నీరును చూసినాడు, ఇస్మాయేలు కన్నీరుని చూసినాడు. ఆ ఏడుపును చూసిన దేవుడు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. మనము ఇక్కడ నేర్చుకోవాల్సిన విషయం ఏమిటంటే, దేవుడు చూసే దేవుడు, ఆయన విడుదల చేస్తాడు. ఆయన మరొక దగ్గర అదే ద్వితీయోపదేశ కాండంలో 31 అధ్యాయం 6వ వచనాన్ని కూడా చూస్తారు. 31 అధ్యాయం ద్వితీయోపదేశ కాండం 6వ వచనాన్ని చూస్తారు. భయపడకుడి, వారిని చూసి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చేవాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడవడు, నిన్నెన్నడూ ఎడబాయడు.
వారిని చూసి దిగులు పడకుడి. నీతో కూడా వచ్చేవాడు నీ దేవుడైన యెహోవాయే. ఆయన నిన్ను విడువడు, నిన్నెన్నడు ఎడబాయడు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను చెప్పాలనుకున్నమాట,
విడవడు.
ఆయన నీతో కూడా వచ్చేవాడు, నీతో కూడా వచ్చేవాడు. చూచున్న దేవుడు చూసి చూడనట్టుగా వెళ్ళిపోడు, నీతో కూడా వస్తాడు. ఇది మన విశ్వాసం, ఇది మన నమ్మకం, ఇది మన ఆలోచన. జ్ఞాపకం చేస్తున్నాను. యేసు తన దయ, ప్రేమ మరియు జ్ఞానముతో ప్రజలను చూసిన సందర్భాలు అనేకమైన ఉన్నాయి. నా ప్రియమైన స్నేహితులారా, జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. దేవుడు మాట్లాడతాడు, దేవుడు మాట్లాడతాడు. భయపడవద్దు, దేవుడు నీతో ఉన్నాడు. నీ జీవిత ప్రయాణములో ఆయన నీ కోసము పోరాడుతాడు. ఆయన నిన్ను ఎప్పటికీ విడిచిపెట్టడు, ఎప్పటికీ విడిచిపెట్టడు. జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. దేవుడు మాట్లాడతాడు వారి కొరకు. నిన్ను నీ సమాజంలో నిన్ను గొప్పవాడిగా చేస్తాడు. నువ్వు నీ సమాజం అంతట్లో, నీ కులం అంతట్లో, నీ మతం అంతట్లో ఇప్పటి వరకు చిన్నగా చూశారేమో నిన్ను, నేను తక్కువగా చూశారేమో నిన్ను. ఈరోజు నుంచి ఆయన నిన్ను మార్చి నిన్ను ఆయన చూడడం ప్రారంభిస్తాడు. కాబట్టి ప్రజలందరూ నిన్ను చూసి భయపడతారు. ఏమండి, ఇజ్రాయేలును దేవుడు చూశాడట, ఇజ్రాయేలును మోయేబులు చూశారట. ఇజ్రాయేలుని దేవుడు చూస్తే దేవుడు కనికరం వచ్చింది. ఇజ్రాయేలును మోయేబులు చూస్తే భయం పుట్టింది. అంటే అంత డిఫరెన్స్ ఉంటుందన్నమాట. దేవుడు చూడడం ప్రారంభిస్తే నిన్ను చూసి వారు భయపడతారు. దేవునికి స్తోత్రం. ఈరోజు ఈ మాటను పట్టుకుని వెళ్ళండి. నిన్ను చూసేవారు నీ యొక్క పరిస్థితిని చూసి భయపడతారు. నీ పరిశుద్ధతను చూసి, నీ దగ్గర ఉన్నటువంటి యథార్థతను చూసి, నీ దగ్గర ఉన్న నీతిని చూసి, నీ దగ్గర ఉన్నటువంటి ఆ గొప్ప నాణ్యమైన జీవితాన్ని చూసి భయపడతారు. అమ్మో వీళ్ళతో దేవుడు ఉన్నాడు రా అని చూస్తారట. ఏం చెప్పినాను? అక్కడ దేవుడు వారి కన్నీరుని చూసినాడట. ఇక్కడ మోయేబీలు ఇజ్రాయెల్ చూసి భయపడ్డారట.
మనం ఆ స్థితికి చేరుస్తాడు మన విశ్వాసాన్ని బట్టి. నేను ఇలాంటి వాక్యాలు చాలా చెప్పొచ్చు, కానీ సమయం ఇది కాదు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం నా ఉద్దేశం కాదు. కానీ నా దేవుడు వారిని చూసి దిగులు పడద్దు అంటే శత్రువులు ఎవరైనా కానీ వారి బలాన్ని చూసి మనసు బలహీనపరచుకోకూడదు, భయపడకూడదు. శత్రువు ఏదైనా మీ మనసులో బలహీనత తెచ్చుకోకండి, ధైర్యంగా ఎదుర్కోండి, ముందుకు సాగిపోండి. నా దేవుడు ఖచ్చితంగా కార్యం చేస్తాడు. ఆయన చూచుచున్న దేవుడు. దేవుని స్తోత్రం. నిన్ను చూసినాడు, నన్ను చూసినాడు. ఇలాంటి వాక్యాలు ఆదివారం అయితే ఎక్కువగా మనం ఎక్స్టెన్షన్ చేస్తూ చాలామందిని తీసుకొని రావచ్చు మధ్యలో. కానీ నా దేవుడు ఈరోజు చెప్తూ వారిని చూశాడు. ఎవరిని చూశాడు? దీనస్థితిలో ఉన్న వారిని చూశాడు, కాపరు లేని వారిని చూశాడు, నాయకుడు లేని ఇంటిని చూసినాడు, ఏం విధవరాలు గుళ్ళును లేకపోతే ప్రార్థన విన్నాడైనా. ఏమండి, ఇలాగా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు ఉంటాయి. దేవుడు కొద్ది మాటలు దీవించునుగాక. నిన్ను చూసే దేవుడు ఉన్నాడు, భయపడకు. దేవుడు కృప నీకుండునుగాక. ఆమేన్.